Hi hello friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అందరికీ. ఇప్పుడు మేమైతే పిల్లల స్కూల్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఆల్రెడీ మా పాప అయితే ముందుగా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. పాప డ్యాన్స్లో ఉంది, అందుకని ముందుగా మ్యామ్స్ తీసుకొని రమ్మన్నారు డ్యాన్స్ ప్రాక్టీస్ కోసము. ఇంకా నేను మా బాబు అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లోనే లైటింగ్ ఎలా అయితే వేస్తున్నారో. ఇక్కడ షాప్స్ అన్నీ పెట్టేశారు, పానీపూరి ఇలాంటి షాప్స్ అన్నీ వచ్చున్నాయి. ఫంక్షన్ అని జనాలు వస్తారు కదా, వాళ్ళకి కొంచెం సేల్ అవుతాయని. ఇంకా annual day programme జరుగుతున్న దగ్గరైతే షాప్స్ అన్నీ పెట్టేస్తున్నారు, ఫాస్ట్ ఫుడ్ షాప్స్. ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ చూడండి లైటింగ్ ఎలా వేస్తున్నారు. ఎంట్రన్స్ అంటే అంటే స్ట్రీట్ అండి, ఎంట్రన్స్ అది కాదు, ఇంకా లోపల ఉంది. అయితే వెళ్తూ ఉన్నాము. డెకరేషన్ అయితే సూపర్గా చేస్తున్నారు, లైటింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా నేను మా బాబు అయితే వెళ్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే తర్వాత వచ్చారు. నేను వెళ్ళి పాపని ఇప్పుడు రెడీ అయితే చేయాలి. ఆల్రెడీ పాపకి వాళ్ళైతే డ్రెస్సు మేకప్ వేస్తానని చెప్పారు. అయినా నేను ముందుగా వెళ్ళి పాపని చూసుకుంటూ ఉండాలని చెప్పి నేను మా బాబు అయితే ముందుగా వెళ్ళాము కొంచెం. ఇంకా మా హస్బెండ్ అయితే కొద్దిగా లేటుగా వచ్చారు ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు. ఇంకా నేనైతే పాప దగ్గరికి వెళ్తూ ఉన్నాను. ఇంకా పాపనైతే వాళ్ళు డ్రెస్ వేసి రెడీ చేస్తున్నారు. ఇంకా మేకప్ వేయలేదు, వేస్తారో లేదో తెలీదు. అయినా నేనైతే మేకప్ అయితే వేశాను పాపకి. నెక్స్ట్ వేశారంట, నేను వేసిన కాసేపటికి వాళ్ళు పిల్లలకి మేకప్ వేశారంట. నేనైతే ఫస్ట్గానే మేకప్ అయితే వేసేసాను పాపకి. ఇంకా పిల్లలందరూ అయితే రెడీ అవుతున్నారు. కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళే రెడీ అయితే చేసుకుంటూ ఉన్నారు. డ్రెస్సెస్ వేసుకొని మేకప్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా నేను మేకప్ వస్తువులన్నీ తీసుకెళ్ళాను కాబట్టి పాపని నేనే రెడీ అయితే చేసి మ్యామ్కి అప్పగించేశాను. ఇంకా ఫంక్షన్ దగ్గరికైతే నేను వెళ్ళి కూర్చోవాలి. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లల ప్రైమరీ పిల్లలైతే డ్యాన్సెస్ వేస్తూ ఉన్నారు. ఇంకా నేను పాప దగ్గరికి స్నాక్స్ కొద్దిగా తినిపించేసి వెళ్దామని చెప్పి ఆగాను. ఇంకా స్నాక్స్ తినిపించేసి పాప దగ్గర నుంచి ఇంకా ప్రోగ్రామ్ దగ్గరికైతే వెళ్ళి కూర్చోవాలి. ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి ప్రోగ్రాము. ప్రైమరీ పిల్లలైతే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా మేము ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము స్టేజ్ దగ్గరికి. అంతలోనే మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము నేను మా బాబు. మా బాబు అయితే డ్యాన్స్లో లేడండి, ఇంకా మా పాప ఒక్కటే డ్యాన్స్లో ఉంది కాబట్టి ఇంకా మ్యామ్స్ దగ్గరే ఉంది పాప.
ఇదేనండి స్టేజ్. ఇక్కడ డెకరేషన్ కూడా బాగా చేస్తున్నారు కదండి, సూపర్గా ఉంది. ప్రోగ్రామ్ కూడా చాలా గ్రాండ్గా చేశారు.
Dance madam, please come on to dais.
first time అండి మా పిల్లలకి annual day Function.
చక్కగా మా dance madam.
ఇంతకుముందు ఏ స్కూల్లోనూ మా పిల్లలు యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైము. అండ్ మా పాప కూడా ఫస్ట్ టైం అయితే స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉంది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది పాప డ్యాన్స్ వేస్తుందని చెప్పి తనకు కూడా. ఇంకా పిల్లలు డ్యాన్సెస్ అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రైమరీ పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీశాను. ఇక్కడ మ్యూజిక్ వస్తుంది, మ్యూజిక్ పెట్టకూడదని చెప్పి నేనైతే మ్యూట్ చేసేసాను. కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, మా బాబు అక్కడ డ్యాన్సెస్ వేస్తూ ఉంటే వీడు ఇక్కడ డ్యాన్సెస్ వేస్తూ ఉన్నాడు వాళ్ళ పాటలకి. ఇక్కడ నేను కొన్ని వీడియోస్ తీశానని చెప్పాను కదండి, పిల్లల వీడియోస్. మ్యామ్స్ కూడా కొన్ని వీడియోస్ సెండ్ చేశారు పేరెంట్స్కి. ఆ వీడియోస్ నేను సపరేట్గా అయితే అప్లోడ్ చేశాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thanks for watching friends. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.